ఫ్యామిలీ డిజైన్ డిజిటల్ కార్డు తయారీకి అన్ని విధాలా సహకరించాలి. శనివారం సిద్దిపేట మున్సిపాలిటీలోని 34వ వార్డు పారుపల్లి వీధిలో ఫ్యామిలీ డిజిటల్ కార్డుల కొరకు అధికారులు నిర్వహిస్తున్న కుటుంబ వివరాల నమోదు కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ఎం. మను చౌదరితో కలిసి రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ ప్రత్యేక కార్యదర్శి హరిచందన దాసరి ఐఏఎస్ క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజలకు ఎన్నో విధాలుగా లబ్ధి చేకూర్చే ఫ్యామిలీ డిజిటల్ కార్డు తయారీకి అధికారులు తయారు చేస్తున్న జాబితా ఎలాంటి తప్పులకు తావు లేకుండా ఏ ఒక్క వ్యక్తి కూడా మర్చిపోకుండా కుటుంబ వివరాలను జాగ్రత్తగా నమోదు చేయాలని అన్నారు. సర్వేలో కుటుంబంలోని కుదిరితేనే సభ్యుల పాస్ ఫోటోను తీసుకోవాలని సూచించారు. కొన్ని కుటుంబాలకు ఒకటి కంటే ఎక్కువ ఇండ్లు ఉన్న యెడల వారిని అందులో ఒకటి ప్రస్తుత ఇంకోటి మార్చిన అడ్రస్ అని రాసుకోవాలని సూచించారు. కానీ వారు ఎంపిక చేసుకున్న దాని ప్రకారమే కార్డు మంజూరు ఉంటుందని తెలిపారు. సర్వే అత్యంత పారదర్శకతతో వేగంగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. అనంతరం మినర్వా హోటల్లో ఫ్యామిలీ డిజిటల్ కార్డు సర్వే గురించి అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో Siddipet RDO Sadanandam, revenue, municipal అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Town okay. Shifted to some other place in Siddipet, fine. Or shifted to Hyderabad or shifted to where అని రాసుకోండి. జనరల్ ఒక లైన్లో రాసుకుంటే అయిపోతుంది రిమార్క్స్లో. Anyone refusing to give data? ఎవరన్నా వద్దు?
లేదు మేడం, అందరు ఇస్తున్నారు.
ఒక్కొక్కరు మేము ఇయ్యమని చెప్పి డోర్ వేసుకున్నారు. ఎనీహౌ ఇక
అంటే స్టార్టింగ్లో కొంత భయపడ్డారు sir. Aadhaar card, phone number Aadhaar card అనగానే కొంచెం డౌట్గా చూశారు.
first day కొంచెం data collection అంటే ఇబ్బంది పడ్డారు.
ఇదంతా కమర్షియల్ ఏరియా ఉన్నట్టున్నది, కొంచెం డౌట్.
అదర్వైజ్ ఇంక లేదు. వేరే దగ్గర in other urban areas?
Gajwel in Dubbaka madam, municipal commissioner.
Okay, అక్కడ ఏమంటే ఇష్యూ? ఓకే, సో అక్కడ ఇలాంటి ఇష్యూస్ ఏమైనా వచ్చాయా? ఏమైంది?
ఫామ్స్ రాలేదు, బేస్ డేటా రాలేదు.
అది అర్బన్లో ఎలాగో ఉండదు, మీకేం ప్రాబ్లం లేదు, ఎందుకంటే too much of migration.
ఓకే, Migration వేరే ప్రాబ్లమ్స్.
Then ఇంక వేరే ఇష్యూ లేదు.
మీరు టోటల్
104 డాటర్లు no changes మా ఫ్యామిలీస్ 49, 53 created splitting.
ఇంకా
అదే బేస్ డేటాను డిలీట్ చేయాలి అంటే that's what I'm saying. మీ ఊర్లో ఉంటే ఓకే, వేరే వర్డ్లో ఉన్నారని రాసుకోండి.
డెత్లు
because ఈ డేటా లేదు అందుక ఈ యావరేజ్లో మీరు 50 హౌసెస్ చేయాలి.
అవును సార్, మెయిన్ చేయొచ్చు, కానీ నాకు డాటా లేకుండా కదా మేడం డేటా కన్ఫ్యూజన్ వల్ల.
కొన్ని డెత్ దొరకట్లేదు మేడం, అసలే లేవట్లేదు, అవైలబుల్ లేదు.
సెకండ్
సెకండ్ డే కూడా సేమ్, కొంచెం 10 పెరిగాయి.
30
First day only 20 చేశారు.
20 డేట్ అయిపోయింది.
ఫస్ట్ డే
We can
ఇది అయిపోయిన తర్వాత ఎన్ని విచ్చేసి నేను ఒకసారి మీటింగ్ పిలిపించుకుందాం అనుకున్నాను మేడం. వాళ్ళు కూర్చొని
they are all వాళ్ళ ఫోన్ నంబర్స్ వాళ్ళు ఇస్తున్నారు. డేటా అనుకున్న వాళ్ళు అడిగినప్పుడు మీరు ఏం చెప్తున్నారు?
అడిగి అంటే ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఐడెంటిఫై చేస్తామని
ఎన్ని పనులు వస్తుంది అని అంటున్నారు.
ఐడెంటిఫై
సో ఎక్కడ ప్రాబ్లం కూడా ఏం లేదు. ఎవరు మేము డేటా ఇవ్వము అన్నారా?
ఏం లేదు మేడం, చెప్పారు.
అందరు కోఆపరేట్ చేసి. ట్రైనింగ్.